హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మనం పప్పు చారు ఎక్కువ చేసుకుంటూ ఉంటాం కదండి. అవి తిని తిని కొంచెం బోర్ కొట్టి నోరు చెడిపోయినప్పుడు మనము ఏమైనా వేరే తినాలి అనిపించినప్పుడు చేసుకునే పచ్చడి అండి ఇది. వెల్లుల్లి కారం పచ్చడి కాదు, కారం వెల్లుల్లి కారం అండి. ఇందుకు కావాల్సిన పదార్థాలు అండి. నేను చూడండి ఇక్కడ ఒక 4 వెల్లుల్లిపాయలు తీసుకొని ఇలా నీట్గా పొట్టు తీసి పెట్టుకున్నాను. నీట్గా అంటే నీట్గా ఏం లేదండి, కొంచెం పొట్టు పొట్టు ఉన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఎల్లిపాయ కారం మనకి. అందుకోసం కొన్ని ఎల్లిపాయలు అలా తీసి పెట్టుకున్నా అండి. అందులో సరిపడే ఉప్పు అండి. ఇక్కడ ఇవి వచ్చేసి ఒట్టిమిర్చి వేయించానండి, అందుకోసం ఘాటు వస్తుంది. ఇవి వచ్చేసి ఎండుమిర్చి అండి, వేయించి పెట్టుకున్నాను నేను. ఇక్కడ ఎండుమిర్చి వచ్చేసి తర్వాత జీలకర్ర ధనియాలండి. ఇక్కడ చూడండి, ఇక్కడ జీలకర్ర ధనియాలు ఇవి కూడా వేయించి పెట్టుకున్నా. ఇంక వేయించేది ఎందుకు వీడియోలో చూపించాలి అని చూపించలేదు. ఇవి కూడా వేయించి పెట్టేసుకున్నా అండి. ఇప్పుడు ఇవన్నీ తీసుకుపోయి నేను రోట్లో దంచుకొస్తానండి. రోల్ ఉంది నాకు ఇంట్లో లేదు, బయట ఉంది. బయటికి తీసుకుపోయి దంచుకొస్తానండి. అక్కడ వీడియో తీయడానికి రాదు, అందుకోసం ఇవన్నీ చూపించేసి దంచుకొని వచ్చి మళ్ళీ మిగతా ప్రాసెస్ చూపిస్తా అండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, అంత రోట్లో దంచుకొచ్చి చేశాను, ఇంత ముద్ద అయింది ఇది. ఇప్పుడు ఇది వచ్చేసి పోపు పెడదామండి. ఫస్ట్ నేను ఆల్రెడీ మట్టి కుండ పెట్టేసా, వేడి అయ్యేదానికి లేట్ అవుతుందని. అందులోకి కొంచెం ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఎక్కువే పడుతుంది, కారం కదా ఇది, కొంచెం ఎక్కువే పడుతుందండి. వేసేసాను. అందులోకి కొంచెం ఆవాలు జీలకర్ర. మనం కావాలి అంటే ఇవి శనగబేలు ఉద్దిబేలు కూడా వేయచ్చండి, కానీ నేను వేయలేదు. మినపగుండ్లు అంటారు కదా, అవి వేయలేదు. ఎందుకంటే ఇంకా అవేమో వేయాలనిపించదు నాకు, కారం ఇలానే బాగుంటుంది. అవి మళ్ళీ తినేటప్పుడు గట్టి గట్టి తగులుతుంటే బాగుండదండి. ఇది కారం కారంగా ఉంటుంది కదా ఎల్లిపాయ కారము, ఇలాగే తినాలనిపిస్తుంది. అందుకోసము ఇవే పెట్టేశానండి. దీంట్లోకి వచ్చేసి నేను కొంచెం ఎర్రగడ్డ తరుక్కున్నా అండి. ఎర్రగడ్డ వేయరు చాలామంది, నేనైతే వేస్తాను, బాగుంటుంది. ఇట్లా ఎర్రగడ్డ వేసి చేస్తే గిన భలే ఉంటుందండి టేస్ట్, చాలా సూపర్గా ఉంటుంది ఇది ఎల్లిపాయ కారము. ఎక్కువ పప్పు అన్నం తిని బేజారు అనిపించినప్పుడు చేసుకోండి. ఇంకా ఒక 2 ముద్దలు ఎక్కువే తింటాం, ఇది అంత బాగుంటుంది. కొంచెం కరివేపాకు అండి, ఇందులోకి కరివేపాకు కూడా వేసేస్తే బాగుంటుంది. కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, మనం ఆల్రెడీ కరివేపాకు ఫేవరెట్ కాబట్టి కొంచెం ఎక్కువ వేసేసామండి, చాలా బాగుంటుంది ఇది కూడా. ఎందుకండి అలా పిచ్చి అయిపోయింది కరివేపాకు తిని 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 తిని, అందుకోసం కూరలే కొంచెం ఎక్కువ వేయాలనిపిస్తుంది, అందుకే వేసేసాను. కొంచెం బాగా రెడ్ కలర్గా మగ్గిస్తాము. ఇప్పుడు మగ్గని కొంచెం టైం పడుతుంది మగ్గడానికి. అందులోకి ఒక 2 ఒట్టిమిర్చి కూడా తుంచేసి వేసాను. ఇవి కూడా నూనెలో వేగుతాయి కదా, తినేటప్పుడు చాలా బాగుంటాయి. ఇంకా కొంచెం వేగాలి, రెడ్ కలర్ రావాలండి ఉల్లిపాయలు. అప్పుడు మనము మిగతా పేస్ట్ వేస్తే చాలా బాగుంటుంది.
ఇది రొట్టెలోకి బాగుంటుంది, తర్వాత చపాతీకి. నాకైతే రైస్లోకి చాలా ఇష్టం అండి ఇది ఎల్లిపాయ కారము. కొంతమంది జొన్న రొట్టెలోకి తింటారు బాగుంటుంది అనేసి, కానీ నాకైతే రైస్లోకే చాలా ఇష్టం. ఎందుకో ఇట్లా కర్రీలు ఇట్లా కారాలు రైస్లోకే తినాలనిపిస్తుంది నాకు, అందుకోసం చాలా ఇష్టం. ఆల్రెడీ ఇక్కడ రైస్ కూడా పెట్టేశానండి. రైస్ అయిపోగానే తినేయాలి, చేస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతుంది తినాలనేసి, అందుకోసం తొందరగా రెడీ చేద్దామని చేస్తూ ఉన్నా. ఇంకొంచెం మగ్గనిస్తాం ఇవి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, రెడ్ కలర్ అయిపోయింది. ఇంకా ఈ ఎల్లిపాయ కారం అంతా వేసేద్దాము. ఇది వచ్చేసి మనకి ఎల్లిపాయ వేస్తాం కదండి, ఒక వారం రోజులు నిలువ ఉంటుంది అంతే, అంతకు మించి ఎక్కువ ఉండదండి. ఇది స్లో మంట మీద చేస్తాం, మళ్ళీ ఎక్కువ పెడితే ఘాటు వస్తుంది. ఇది స్లో మంట మీద వేయించుదాం. ఇది ఇట్లా మట్టి కుండలో చేస్తాను కదా, ఇంకా టేస్ట్ వస్తుందండి. మామూలు గిన్నెలో కంటే దీంట్లో ఇంకా టేస్ట్ వస్తుంది. నా కూరలన్నీ చాలా బాగుంటాయండి మట్టి కుండలో చేస్తుంటాను కాబట్టి. మీకు కూడా అవకాశం ఉంటే ఇలా మట్టి కుండలోనే చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అవకాశం లేకపోతే ఏం చేయలేము, అవకాశం ఉండే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ట్రై చేసి చూసి కూడా నాకు చెప్పండి ఎలా ఉంది అనేసి. నాకైతే ఇలా చాలా ఇష్టం, చేస్తూ ఉంటా, తింటూ ఉంటా కూడా, అందుకే చెప్తున్నా. ఇది కొంచెం మగ్గిచ్చేస్తే అయిపోతుంది. ఇది ఎక్కువ ఏం మగ్గాల్సిన అవసరం లేదండి, కొంచెం అంతే. ఇందులోకి వేడి వేడి అన్నం నెయ్యి వేసుకొని కుమ్మేస్తే మటన్ కూడా అవసరం లేదండి, అంత బాగుంటుంది ఇది, ఓకేనా? ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇంకా పచ్చి వాసన పోయే వరకు కొంచెం వేయించుకోవాలండి. మనకి ఎల్లిపాయ కారము ఇది రాయలసీమలో చాలా స్పెషల్ అండి. మీ సైడ్ కూడా చాలామంది ఎలా చేస్తారో కూడా ట్రై చేసి చూసి కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా స్టైల్లో కూడా ఒకసారి చేసి చూడండి, మీరు కూడా మీరు చేసేది కూడా ఒకసారి పెట్టండి, చూద్దాం మీరు ఎలాగా చేస్తారో. మేమైతే ఇలాగే చేస్తాము. ఇలా చూడండి, మంచిగా చూడడానికి కూడా మంచి కలర్ఫుల్గా అనిపిస్తుంది. ఇంక ఇప్పుడు ఆఫ్ చేస్తామండి, సరిపోతుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఆఫ్ చేశాను. బాగా మంచిగా వేగిపోయింది చూడండి. పచ్చివాసన లేకుండా వేయించుకోవాలండి. మనకి ఎక్కడ కూడా పచ్చివాసన రాదు. ఇలా వేయించుకుంటే, కొంతసేపు వేయించుకుంటే ఎల్లిపాయ అంతా ఏగిపోతుంది, పచ్చివాసన రాదు. అప్పుడు చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాం, ఆఫ్ చేసేసాను, దించేద్దాం. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఎల్లిపాయ కారం రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. Bye friends.